హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా సరే బాగుంటుంది. శనగపప్పు కొబ్బరి కర్రీ అయితే చేస్తున్నాను. అందరి ఇంట్లో కొబ్బరి అయితే వారాల రోజుల్లో అయితే కొట్టుకుంటాం కదండి, కొబ్బరి అయితే ఉంటుంది. అలాగే శనగపప్పు ఎప్పుడు ఇంట్లో ఉండే ఐటమే, మనకు అప్పుడప్పుడైతే చేసుకోవచ్చండి. ముందుగా అయితే నానబెట్టవలసిన పని కూడా ఉండదు. టైం ఉంటే కనుక ముందుగా నానబెట్టుకోవచ్చు, త్వరగా ఉడికిపోతుంది. లేదంటే కనుక పప్పును కడిగేసి కుక్కర్లో కానీ డైరెక్ట్గా కానీ ఉడకబెట్టేసుకోవచ్చు మెత్తగా అయ్యేటట్టయితేనే. నేనైతే అప్పటికప్పుడే చేశానండి కర్రీ అయితేనే. పప్పునైతే నానబెట్టలేదు నేను, జస్ట్ పప్పు కడిగేసి ఉడకబెట్టేసి పక్కనైతే పెట్టుకున్నాను. చపాతీలోకి చేశాను నేను కర్రీ కూడాని. పప్పు ఉడికిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయ. వీటిని అయితే పోపు అయితే వేగించేసాను బాగా నేను. పోపు వేగిన తర్వాత అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. వేసి అయితే ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది కర్రీ కూడాని. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న పప్పు అయితే ఉంది కదా, వాటర్ని అయితే కొంచెం తీసి పక్కనైతే పెట్టానండి. వాటర్ ఎక్కువ ఉంటే కనుక పక్కన పెట్టుకోవాలి, వంపేయకూడదు వాటర్ అయితేనే. పప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు అలాగే కారం అయితే వేసానండి. మన కర్రీకి సరిపడిన కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసాను. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసాను. వీటిని అయితే బాగా కలిపేసుకోవాలి మనము. ఇది బాగా కలిసిన తర్వాత మనం ముందుగానే కొబ్బరిని అయితే తురుము అయితే పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి అయితే వేసుకోవాలి. నేనైతే ఒక చెక్క అయితే తీసుకున్నాను. అదైతే మెత్తగా అయితే కూర అయితే వేస్తానండి. మిక్సీ అయితే పట్టేసాను, ఆ కూర వేస్తాను. మనకు ఫ్రైలాగా కావాలంటే వాటర్ వేయకుండా ఇలా ఫ్రైలాగా కూడా దింపేసుకోవచ్చండి. నేనైతే కూర చేస్తున్నాను చపాతీలో కాబట్టి. ఇది అయిన తర్వాత ముందుగా శనగపప్పు అయితే వాటర్ అయితే ఉన్నాయండి, అవి నేను పక్కన అయితే పెట్టుకున్నాను. ఆ వాటర్ వేసి ఇంకొంచెం వాటర్ అయితే వేసానండి, ఇంకొంచెం ఉడకాలని. గట్టిగా అయితే అయిపోతుంది. బాగా చల్లారిన తర్వాత లైట్గా కొంచెం జారుగా ఉండగానే దింపుకోవాలి దీన్ని అయితేని, బాగా గట్టిగా అయితే చేసేయకూడదు. ఉడకడానికి అయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి నేను. అలాగే కొంచెం గరం మసాలా పొడి అయితే వేసాను. ఇంకేమీ వేయలేదండి. మన దగ్గర కొత్తిమీర ఉంటే కనుక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. ఆ రోజు నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, అందుకు కొత్తిమీరని అయితే వేయలేదు నేను. గరం మసాలా పొడి వేసిన తర్వాత ఒక ఉడుకు ఉడకనిచ్చి సిమ్లో అయితే పెట్టేసానండి, మూత పెట్టేసి. అంతే, కర్రీ అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడాని. మీకు బాగా పప్పులా వద్దు అనుకుంటే కొంచెం మెదుపుకోవచ్చు పప్పునైతేని. మాకైతే పప్పులాగా ఇష్టపడతారని నేను పప్పులాగే ఉంచానండి. బాగా మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసేయలేదు. కర్రీ అయితే చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మా ఇంట్లో అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చపాతీలోకి చేస్తాను, రైస్లోకి కూడా సూపర్ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.